భక్త బంధువులందరికీ నమస్కారం. నేను మీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్రా జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. ఈ నెల మార్చి నెల 29వ తారీఖు నాడు షష్టగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతున్నది. ఈ షష్టగ్రహ కూటమి అనేటటువంటిది కొంచెం విపరీత పరిణామాలకి దారితీస్తుంది. ఎందుకనంటే రవిగ్రహంతో కూడినటువంటి షష్టగ్రహ కూటమి, అలాగే విదేశాలకు కొన్ని దేశాలకు సూర్యగ్రహణం కూడా వస్తుంది. మనకైతే కనబడదు, కొన్ని దేశాలకు అమెరికా నుంచి ఇతర దేశాలకి సూర్యగ్రహణం కూడా కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణము, షష్టగ్రహ కూటమి ఏర్పడము, అంతేకాకుండా అటు రవిగ్రహము, యువతల శనిగ్రహము, మధ్యలో రాహుగ్రహము, ఇవి బలమైనటువంటి గ్రహాలు కూడా ఏర్పడటం వల్ల కొన్ని అనుకోనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ఈ పరిస్థితి ప్రధానంగా ఏంటంటే ప్రకృతి మీద ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రకృతి మీద ఎప్పుడైతే ఉందో మనం ప్రకృతిలోనే బతుకుతున్నాం, ప్రకృతితోటే బతుకుతున్నాం, మనలో ప్రకృతి ఉంది కాబట్టి ప్రత్యక్షంగా పరోక్షంగా మన మీదే పడుతుంది. అంటే సమస్త జీవరాశులు, నీరు, గాలి అన్నిటి మీద ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా నీరు, గాలి, అగ్ని ఈ మూడిటి వలన సమస్త జీవరాశులకి కొత్త కొత్త సమస్యలు వచ్చేటువంటి ఇది ఉంది. అందులో మానవులు తట్టుకోలేరు కదా, మిగతా జీవరాశులు పాపం తట్టుకుంటే కానీ మానవులు తట్టుకోలేరు. ఆనందంగానే ఉండాలి ఎప్పుడు కూడా, కష్టం వస్తే తట్టుకోలేరు. కాకపోతే మనకే ఇప్పుడు కష్టం వచ్చే అవకాశం ఉంది. ఎలాగా? ప్రధానంగా ఏంటంటే ఇన్ఫ్లేషన్, అంటే ఆర్థిక మాంద్యము ఏర్పడుతుంది. విదేశాలతో మనకు ఉండేటువంటి సంబంధాలు దెబ్బతింటాయి. యుద్ధాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. ప్రకృతిలో సముద్రాలు కానీ నదులు కానీ ఉప్పొంగేటటువంటి ప్రమాదం ఉంది. గాలిలో మార్పు వస్తుంది. గాలి ద్వారా వైరస్, విషవాయువులు వచ్చే ప్రమాదం ఉంది. అది కాకుండా చక్రవాతాలు, వాయునాళ్ళు అంటే టార్నడోస్ అంటారు, మనకి వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కువగా వస్తాయి. ఇలా రకరకాలైనటువంటి ప్రమాదాలు, ఉపద్రవాలు వచ్చేటటువంటి అవకాశము ఎక్కువగా ఉంది. అటు సూర్యుడి వల్ల ఎండ ఎక్కువ అవుతుంది, ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది. ఇటు శని వలన, రాహు వలన గాలి, తుఫాను, బీభత్సము ఎక్కువ అవుతుంది. కుజుడు వలన సముద్ర గర్భంలో అగ్నిగుండాలు బద్దలయ్యేటటువంటి అవకాశం ఉంది, అగ్నిపర్వతాలు. తద్వారా సునామీలు కానీ వరదలు కానీ ఏవైనా సరే ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇవన్నీ ఎవరి నుండి బాధపడతాయి?
ఎక్కువగా ఉండేటటువంటిది మనమే, మనుషులమే. ఈ మనుషుల్లో ఎక్కువ బాధపడేవారు కూడా, బాధపడి బయటికి చెప్పేవారు, బాధపడేవారు, ఏడ్చేవారు అన్నీ కూడా మనమే. కాబట్టి మన మీద రకరకాలుగా, అంటే డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, చదువు పరంగా, ఒకటేంటి వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం అన్నిటి మీద దీని యొక్క ప్రభావం ఉంటుంది. అయితే వీటి నుంచి ఎలాగంటే తప్పించుకోవాలి అని అంటే, ఇదేదో ఒక్కసారి ఆకాశం బద్దలైపోయి మన మీద ఏం పడిపోదండి. గ్రహాల తాలూకుటువంటి కిరణాలన్నీ ఒక చోట క్లబ్ అయి అది మన మీద ప్రసరిస్తాయి. ఇది ప్రసరించడానికి మనకి కాంతి దూరం చాలా ఎక్కువ, మనకంటే చాలా దూరంలో ఈ గ్రహాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఇది భూమికి చేరి దాని ప్రభావం రావడానికి కేవలం 29వ తారీఖు నాడో 30వ తారీఖు నాడో ఏదో అయిపోతుంది అనేది కాదు. దీని ప్రభావం 6 మాసాలు ఉంటుంది. ఈ 6 మాసాల్లో ఎప్పుడు ఏ రకంగా ఎలా మనం బాధపడతామో తెలియదు. కాబట్టి ప్రధానంగా 29వ తారీఖు 30వ తారీఖు 2 రోజులు, ఎందుకంటే 30 ఉగాది పడింది కాబట్టి, చాలా పర్వదినం కాబట్టి, ఈ 2 రోజులు ఎక్కువ శాతం దైవనామస్మరణలో, దైవ ధ్యానంలో, దైవ పూజలో గడపడం అనేటువంటిది శ్రేష్టం. అలాగే విశ్వావసునామ సంవత్సరం ఆరంభంలోనే ఈ రకమైనటువంటి గ్రహస్థితితో ఆరంభమవుతున్నది. ఇది ఒక రకమైన దురదృష్టకరమైనటువంటి పరిణామం. కాబట్టి సంవత్సరాన్ని మనం జనవరి 1ని ఆహ్వానించినట్టుగా మద్యము, మాంసము, విహారాలు, విలాసాలు కాకుండా దైవభక్తితో ఆహ్వానిద్దాం. అందరం సుఖశాంతులతో బతుకుదాం. మన చుట్టూ ఉండే వాళ్ళందరూ సుఖశాంతులతో ఉంటే మనము సుఖశాంతులతో ఉంటాం. ఎవరు బాధలో ఉన్నా మనకి బాధే. కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే ఆ 2 రోజులు 29, 30, ఇంకా మిగతా రోజులు కూడా, ముఖ్యంగా 29, 30 ఈ 2 రోజులు వీలైనంత ఎక్కువగా ధ్యానము, మెడిటేషన్ చేయండి. మీ ఇష్టదైవాన్ని నామాన్ని స్మరించుకోండి, ధ్యానం చేయండి, దేవాలయాలకు వెళ్ళండి, సద్గోష్ఠి సత్కాలక్షేపం చేయండి. అనవసరమైనటువంటి వాటితో కాలయాపన చేయకండి, కాలక్షేపం చేయకండి, సత్కాలక్షేపం చేయండి. అలాగే మీకోసము మా పీఠంలో ఉపద్రవ నివారణ శాంతి కార్యక్రమం 29 నుంచి వచ్చే నెల 6వ తారీఖు వరకు నిర్వహిస్తున్నాం. ఈ ఉపద్రవ నివారణ శాంతి కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా పాల్గొనేటువంటి అవకాశం మేము ఇస్తున్నాం. మీరు చేయవలసిందల్లా ఏంటంటే మా ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ యొక్క సమస్యలని, మీ గోత్రనామాల్ని మెసేజ్ చేస్తే తప్పకుండా మా పూజలో మేము మీ పేరు మీద చేస్తాం. అలాగే ప్రత్యక్షంగా రాగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి కూడా పూజలో పాల్గొనవచ్చు, వైజాగ్ వచ్చి. రాలేని వారు ఫోన్ ద్వారా చెప్పండి, మేము చేస్తాము. చేసి మా వంతు ఎంతో కొంత మీకు ఉపయోగపడతాం, ఉపయోగపడాలనేటువంటి మాది మంచి సత్సంకల్పంతో నేను చేస్తున్నాను. కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, నా నెంబర్కి మెసేజ్ చేయండి. 9848184660, 9848184660. ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. పూజలో మీ పేరు మీద మేము నిర్వహించడం జరుగుతుంది. దయచేసి అందరూ వినియోగించుకోండి, సత్ఫలితాన్ని పొందండి, భయభ్రాంతులకు గురి కాకండి, సంతోషంగా ఉండండి. కొత్త సంవత్సరం చక్కగా అభివృద్ధిని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత.